ప్రభునందు క్లాసుల్లో ప్రభునందు ప్రీణారా మనం గత క్లాసుల్లో మరి సృష్టి నిర్మాణ క్రమాన్ని గురించినటువంటి చాలా సంగతులు నేర్చుకున్నాం కిందటి క్లాసుల్లో క్లాసుల్లో పదకొండవ సృష్టి నిర్మాణ క్రమం పదకొండవ భాగంలో మొదటి భాగాన్ని నేర్చుకున్నాం రెండవ భాగాన్ని నేర్చుకున్నాం అలాగే రెండవ భాగంలో మన రెండవ భాగంలో రెండో భాగాన్ని కూడా మనం నేర్చుకున్నాం ఇప్పుడు మరొక సంగతి మనం ప్రయత్నం ప్రయత్నించేద్దాం సృష్టి ఇప్పుడు రెండవ దినమున దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించి పరిశీలన చేద్దాం రెండవ దినమున మొదటి దినాన్ని గురించి మనం గతంలో నేర్చుకున్నాం ఇప్పుడు రెండవ దినాన దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించినటువంటి కొన్ని సంగతుల్ని మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం చాలా జాగ్రత్తగా ఆ ఆలోచించండి అర్థం చేసుకోండి సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి ప్రియుల ఇక్కడ మనం పరిశీలన చేస్తే పరిశీలన చేస్తే రెండవ మన ఏ దాని గురించి మనం చూస్తే ఆది కాను ఒకటో అధ్యయం మూడవ వచనంలో దేవుడు వెలుగు కమ్మని పరగ్గా వెలుగు ఉందంట దేవుడు వెలుగు కమ్మని పరగ్గా దేవుడు వెలుగు కలిగింది ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే పై వచనాన్ని బట్టి దేవుడు వెలుగు వెలుగులు చేశాడు వెలుగు కమ్మను వెలుగు వెలుగైందంట ఆ తర్వాత మనం చూస్తే వచనంలో ఏముంది వెలుగు ఆది అధ్యాయం ఒకట్యం నాలుగవచనంలో ఏముంది దేవుడు వెలుగు మంచిదే అన్నట్టు చూచను దేవుడు వెలుగుకు ఆ దేవుడు వెలుగును చీకటిని వేరుపరచను దేవుడు వెలుగుకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టను అర్థమేమో ఉదేమో జరిగ్గా ఒక దినమైంది ఎంతవరకు ఒక దినమైంది ఇంకా మనం ఈ ఈ వచనాన్ని బట్టి మనం ఈ వచనాన్ని బట్టి మనం ఆ బట్టి దేవుడు వెలుగును దేనిపై కలిగి చేశాడు దేనిపైన ఉన్న వెలుగుని చీకటిని వేరుపరిచాడు అనేది మనం పరిశీలన చేస్తే దేవుడు చీకటి కమ్మి ఉన్న అగాధ జలములకు వెలుగును కలిగించాడు ఇది మనం గతంలో నేర్చుకున్నా ఇప్పుడు కూడా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం చీకటి కమ్మి ఉన్న అగాధి జలములకు వెలుగు కలిగించాడు ఈ అగాధ జలములపై వెలుగును వెలుగును చీకటిని వేలుపరిచాడు ఈ అగాధి జలాలపై వెలుగును చీకటిని వేలుపరిచాడు ఉన్న వెలుగును చీకటిని వేరుపరిచాడంటే అగాధ జలములపై ఉన్న వెలుగును చీకటిని వేరుపరిచాడు అలాగే ఆది ఐదవ సినిమాలు అక్కడేమో ఉందంటే దేవుడు ఉన్న వెలుగుకి పగలని దేనిపైనున్న చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు అని అంటే దేవుడు అగాధ జలముల నున్న ఉన్న వెలుగు అగాధ జలములపై వెలుగును కలగజేశాను దేవుడు అగాధ జలములపై వెలుగు వెలుగును చీకటిని వేరుపరిచాడు కాబట్టి అగాధ జలముల పైన వెలుగులకు పగలని చీకటికి రాత్రి పేరు పెట్టాడు చూడండి చాలా చాలా జాగ్రత్త చక్కగా అర్థమవుతుంది మనకి అగాధ జలాలు వెలుగు దేనిపై కలిగి చేశాడు దేనిపై వెలుగును చీకటిని వేరు పంచాడు దేనికి ఆ సమయము ఉదయము కలిగి చేశాడు దేనికి ఒక జరమైందంటే అగాధ జలాలకి అనేసి మనకి చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది అలాగే ఐదవ వచనంలో ఆదికాలం ఒకటా అధ్యయనం ఐదవ వచనంలో అక్కడ మనం చూస్తే దేవుడు వెలుగులకు పగలనే చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు అస్తమయము ఉదయం కలిగి ఒక జనం అయింది ఈ వచనంలో మనం చూస్తే ఆ పై వచనంలో అస్తమయము ఉదయం దేనికి కలిగిందంటే దేవుడు మొదటి జనము కలిగిన అస్తమయము ఉదయం అగాధ జనములకే కలగజేశాడు అనేసి మనకి చాలా చక్కగా అర్థమైంది గతంలో కూడా మనం చాలా జాగ స్పష్టంగా మనం నేర్చుకున్నాము ఇక దేవుడు మొదటి జన్మను కలిగించిన అస్తమయము ఉదయమును అగాది జనములకే కలిగను మొదటి జన్మల అగాది జనములకు అస్తమయము ఉదయమును ఎలా జరిగింది మొదటి జన్మల అస్తమయము ఉదయము ఎలా జరిగింది ఎలా అంటే ఎట్లా అంటే దేవుడు చీకటి కలిగి ఉన్న అగాది జలాలను తిప్పటం మొదలు పెట్టాడు కనుక ఈ అగాది జలాలకు అస్తమయము ఉదయము జరిగింది దేవుడు కలిగి చేసిన ఈ దృశ్య పదార్థాలు అనేవి కదులుతున్నాయి అని ఇంతకు ముందే మనం నేర్చుకుందాము ఇంకా మనం ఇంకా మనం పరిశీలన కనుక దేవుడు ఆ జన్మ నుండి అంటే మొదటి జనం నుండి ఆ ఆ నుండే చీకటి కలిగి ఉన్న అగాది జలమును తిప్పుటం మొదలు పెట్టాడు అందుకే చీకటి కలిగి ఉన్న ఈ అగాది జలానికి అస్తమయము ఉదయము కలగటం అనేది జరిగింది ఇంకా ఇంకా మనం పరిశీలిస్తే మరి ముఖ్యంగా దేవుడు సృష్టి నిర్మాణము జరిగించిన దినములన్నీ కూడా ఈ అగాధ జలాలకే జరిగింది ఆరు దినాలు దేవుడు సృష్టిని జరిగించాడు కదా ఈ సృష్టిని జరిగించిన దినాలన్నీ కూడా దేనికి సంబంధించిన దినాలు అంటే అగాధ జలాలకు సంబంధించిన దినాలు దినాలు ఈ అగాధ జనములకే అసమయము ఉదయమును కలిగి కలుగు కలుగు వలన దినములు జరుగుతూ వచ్చాను ఆ అదే మనగా దేవుడు రెండవ దినమున జరిగిస్తున్న సృష్టి నిర్మాణ క్రమం చూడండి దేవుడు రెండవ దినాన సృష్టి నిర్మాణ క్రమాన్ని గురించి మనం ఇప్పుడు మనం నేర్చుకుందాము అయితే రెండవ దినాన ఏం జరిగింది అని అంటే ఆ ఆది కాలంలో ఓటాధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం పరిశీలన చేస్తే అక్కడ ఏముందంటే మరియు దేవుడు జలముల మధ్యన ఒక విచారమును కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచును గాక పలికాడు అంటే జలాలు ఏదైతే ఉన్నాయో ఆ జలాల మధ్య విశాలాన్ని కలగాలి ఆ జలాలు ఈ జలాలు వేరుపరిచ పరచను కాకన్నాడు దేవుడు ఆ విశాలానికి విశాలం చేసి విశాలము క్రింద జలాలు విశాలం మీద జలాలు వేరుపరిచారంట ఆ ప్రకారం ఆయన దేవుడు ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టాడు అతమయమ ఉదయం కలిగి రెండవ జనం ఇక్కడ చాలా గమ్మత్తుగా ఉంది మనం ఎలా అర్థం చేసుకోవాలి ఎలా అర్థం చేసుకోవాలి అగాధ జలాలని అగా అగాధ జలాల మధ్య ఒక విశాలాన్ని కలిగి చేశాడంటే అగాధ జలాల మధ్య విశాలని కలిగి చేశాడు అగాధ జలాల మధ్య విశాలాన్ని ఎలా కలిగజేశాడు అగాధ జలాల మధ్య విశాలాన్ని ఎలా కలిగి చేశాడు ఎలా ఎలా జరిగింది అగాధ జలాలు ఒక పెద్దగా ఒక గోళాకారంగా ఉన్నాయి మరి వాటిని వేరుపరిచాడంటే ఎలా వేరుపరుచుంటాడు చూడండి విశాలాన్ని కలిగి అగాధ జలాల మధ్య ఒక విశాలాన్ని అగాధ జలాల మధ్య విశాలాన్ని కలిగ అంట అంటే రెండవ దినమున రెండవ దినపు సృష్టి నిర్మాణంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు వాటిని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం ఎలా వేరుపరిచాడు అగా జలాలని వేరు ఎలా వేరుపరిచాడు పై జలాలు కింద జలాలు వేరుపరిచాడంట మధ్యలో ఆ విశాలం వచ్చిందంట ఆ విశాలానికి ఆకాశమైన పేరు పెట్టాడంట జలరాశికి ఆయన ఏం చేశాడు ఆ ఆ సముద్రాలని వేరు పెట్టాడు చూడండి ఇక్కడ మనం చూస్తే రెండవ జనము నా అగాధ జలములను వేరుపరిచాడు జలముల మధ్య విశాలాన్ని కలిగించాడు విశాలము క్రింద జలములు విశాలము విశాలము విశా విశాలము క్రింద కొన్ని జనాలు విశాలము మీద మరికొన్ని జలాలను ఉండునట్లుగా అగాధ జలములను వేరుపరిచాడు విశాలము మీద కొన్ని జలాలు విశాలము క్రింద కొన్ని జలాలు మనం ఎలా అర్థం చేసుకోవాలి జలాలని వేరుపరిచారంటే ఎలా అర్థమవుతుంది మనకి విశాలము విహ ఎలా అర్థమవుతుంది జలాన్ని వేరుపరిచారంట విశాలాన్ని కలిగి చేశాడంట విశాలము మీద జలాలంట విశాలము కింద జలాలంట మీద జలాలేంటి కింద జలాలేంటి మనకి ఎలా అర్థం అవుతుంది ఒకసారి ఆలోచించింది ఎలా అర్థం అర్థం చేసుకుంటానికి చేద్దాం చూద్దాం అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం చూడండి దేవుడు అగాధ జలములు ఉన్న ఎట్లు వేరుపరిచారో ఒకసారి మీరు ఊహించండి అసలు మీరు ఊహించండి మీరు ఊహించుటకు అనుకూలంగా ఇప్పుడు కింద రెండు బొమ్మల్ని ఇవ్వండి అయితే వాటిలో ఏది సరైనదో గుర్తించాలి మనం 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 మనంతట మనం ఊహించాలంటే మనకు అర్థం కాదు కానీ మన మనకు అర్థం కావటం కోసం మనకి ఒక రెండు బొమ్మల్ని మనం చూపిస్తున్నాం ఆ రెండింటిలో ఏది కరెక్టు ఎలా వేరుపరుచుంటాడు ఒకసారి ఆలోచించండి మొదటి బొమ్మను మనం చూస్తే ఇవన్నీ అగాధ జలాలు అగాధ జలాన్ని వేరుపరిచాడు వేరుపరచడం అంటే పై జలాలు కింద జలాలు ఇవి జలాలే ఇవి జలాలే వేరుపరచాడు అంటే ఈ రకంగా వేరుపరిచాడా ఈ రకంగా జలముల మధ్య విషయాలని కలగజేశాడా ఇక్కడ వెలుగు ఇక్కడ చీకట పై జలాలు కింద జలాల జలాల మధ్య విషాలను కలగజేశాడా అంటే ఎట్లా ఉంటాడా అంటే ఇది ఇది కరెక్ట్ కాదు ఇది తప్పు అనేసి మనకి ఇది తప్పు ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు ఈ బొమ్మ సరైనది కాదు అంటే దేవుడు ఇలా వేరుపరచలేదు ఇలా వేరుపరచలేదు మరి ఎలా వేరుపరుచుంటాడు చూద్దాం ప్రియారా ఎలా వేరుపరుచుంటాడో చూద్దాం ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి వేరుపరచబడిన అగాధ జలాలు మొత్తం జలాలన్నీ ఒక దగ్గర ఉండిపోయింది దాన్ని ఏం చేశాడంటే ఈ ఏమో పై జలాలు ఇవేమో కింద జలాలు ఇదేమో మధ్యన విశాలము విశాలము చూడండి ఆకాశ విశాలము ఆకాశ విశాలము క్రింద జలాలు ఆకాశ విశాలము పైని జలాలు ఇవి ఆకాశ విశాలం పైన జలాలు జలాన్ని వేరుపరిచాడు దేవుడు జలాన్ని వేరుపరిచాడు పై జలాలు కింద జలాలు వేరుపరిచాడు ఆకాశము క్రి జలములను వేరుపరిచాడు అంటే మధ్యలో ఆకాశ విశాలం ఉందంట ఆకాశ విశాలముకి పైన కొన్ని జలాలు ఉన్నాయి ఆకాశ విశాలానికి కింద కొన్ని జలాలు ఉన్నాయి ఇవి దేవుడు వేరుపరిచాడు అనమాట ఆకా ఏ ఒక చోటనే కూర్చోబడిన అగాధ జలాల్ని వేరుపరిచాడు వేరుపరిచిన విధం అనమాట ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ అనమాట ఈ రకంగా వేరుపరిచాడు మరి ఇందాక విషయం కదా బొమ్మ ఈ రకంగా వేరుపరచలేదు ఇది ఈ ఆలోచన కరెక్ట్ అయింది కాదు ఇది కరెక్ట్ అనమాట దేవుడు వెలుగు కలిగించారు ఇక్కడి నుంచి వెలుగు వస్తుంది చీకటి కమ్మైన అగాధ జలాలు చీకటి కమ్మైన అగాధ జలాలు అవి ఇక్కడ వెలుగు వస్తుంది ఆ తర్వాత జలాలని జల జ్వలములన్నీ కూడా ఏం చేశాడంటే వేరుపరిచాడు పై జలాల్ని కింద జలాన్ని వేరుపరిచాడు ఆ వేరుపరిస్తే ఆకాశ విశాలము వచ్చేసింది విశాల విశాలము కలిగింది ఇప్పుడు మనం చూస్తే పై రెండు పటాల్లో ఏది సరైనదో మీరు ఆలోచించండి ఒకసారి ఆలోచించండి పటము నెంబర్ వన్ సరైనది కాదు ఎందుకంటే ఎందుకనగా దేవుడు కలిగజేసిన ఈ ఆకాశము మండలాకారంగా ఉందని బైగుల్లో చాలా సంగతులు చాలా దగ్గరలో రాయబడింది ఈ దేవుడు దేవుడు కలిగజేసిన ఆకాశము మండలాకారంగా ఉంది ఆకాశం ఎలా ఉంది మండలాకారంగా ఉంది అంతేగాని పైన రెండు ముక్కలు చేసి పై ముక్క కింద ముక్క అని అట్లా వేరు ప పరిస్థితి కాదు అనేసి మనం గ్రహించాలి దేవుడు ఆకాశ విశాలమును ఎట్లు కలగ చేసినో ఇప్పుడు గ్రహించారు ఈ ఎట్లా వేరుపరిచాడు జలాన్ని ఎట్లా వేరుపరిచాడు దేవుడు ఒక్క చోట కూర్చోకూడ అంటే అగాధ చీకటి అగాధ జలాన్ని ఎట్లా వేరుపరుచుంటాడు పై పైన కొన్ని జలాల ఎలా వచ్చినాయి మళ్ళీ మధ్యలో కొన్ని జలాల ఎలా ఊడిపోయినాయి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పైన లేదు ఈ పైన ఈ పైన కొన్ని జలాలు పైన కొన్ని జలాలు పైన కొన్ని జలాలు ఎలా వచ్చినాయి కింద కొన్ని జలాలు ఎలా వచ్చినాయి ఇక్కడే జలాలు ఈ గర్భిణా స్థానంలో కొన్ని కొన్ని ఉన్నాయి గర్భిణాభ స్థానంలో కొన్ని జలాలు ఉన్నాయి చుట్టూ కొన్ని జలాలు ఉన్నాయి మరి ఎలా వేరుపరచాడు అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఈ వీని కట్ చేస్తున్నాం ఇది గోళాకారంగా ఉన్న దాన్ని మనం కట్ చేసి మనం చూస్తున్నాం అనమాట కట్ చేసి అంటే మధ్యలో మధ్యలో కట్ చేసినట్టుగా చేసి చూస్తున్నాం ఈ ఇక్కడ మనం పరిశీలన చేస్తే దేవుడు ఆకాశ విషయాలని ఎట్లు కలిగి చేశాడు ఎలా కలిగి చేశాడు ఒకసారి మనం పరిశీలన చేస్తానికి ముందుకెళ్దాం ఇంకా మనం చూస్తే దేవుడు అగాధ జలాలని త్రిప్పు ద్వారా అంటే అగాధ జలాలను కదులుతూ అన్నాం కదా అత్తమేమి ఉదయం కావాలంటే ఏం చేయాలి అగాధ జలాలను తిప్పాలి అని మనం ఇందాక మనం నేర్చుకున్నాం అగాధ జలాలని త్రిప్పుం ద్వారా ఏం జరిగిందంటే ఈ అగాధ జలములకు అసమయము ఉదయమును కలిగజేశాడు కదా ఈ రెండవ జలమును కూడా అగాధ జలములను త్రిప్పు ద్వారా అగాధ జలముల మధ్య ఒక విశాలము ఏర్పరిచింది ఏర్పరిచి పై జలములను కింద జలాన్ని వేరుపరిచాడు అగాధ జలాలని తిప్పటం ద్వారా ఇట్లా అగాధ జలాన్ని తిప్పటం ద్వారా ఏమైందంటే కొన్ని జలాలు పైన ఉన్నాయి కొన్ని జలాలు మధ్యలో ఉండిపోయినాయి తిరగటం ద్వారా ఏమవుతుందంటే గరిమినాభ స్థానంలో కొన్ని జలాలు ఉండిపోయినాయి చుట్టూ కొన్ని జలాలు విస్తరించినవి పేరు పరత పడిపోయింది పేరు పరత పడిపోయినాయి ఇక్కడ ఉదాహరణకు మనం చూస్తే ఉదాహరణకు మనం చూస్తే ఒక పెద్ద ప్లేట్ లో పెద్ద ప్లేట్ లో నీళ్లు పోసామనుకోండి ఆ ఆ ప్లేట్ ని తిప్పేమనుకోండి పెద్ద ప్లేట్ లో చిన్న ప్లేట్ కాదు ప్లేట్ అని చిన్నది పెద్ద ప్లేట్ లో నీళ్లు పోసి ఆ నీళ్లు పోసి దాన్ని దాన్ని తిప్పేమనుకోండియా తిప్పితే ఏమవుతాయంటే గర్భిణావ స్థానంలో ఉన్న నీళ్ళు అక్కడే ఉండిపోతాయి తర్వాత చుట్టూ ఇంకా గర్భిణా స్థానానికి కొద్ది దూరంగా ఉన్న నీళ్లు ఏమవుతాయంటే అంతుడికి వెళ్ళిపోతాయి అంతులకి వెళ్ళిపోతాయి అదే రీతిగా ఈ ఈ అగాధి జలాలే తిప్పటం ద్వారా ఈ అగాధ జలాలకి గర్భిణా స్థానంలో ఉన్న నీళ్ళు అక్కడే ఉండిపోయి మిగిలిన నీళ్ళు ఏమో అంతుడికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఇదే అదే ఇక్కడ ఉంది అదే విధముగా దేవుడు అగాధ జలములో తిప్పుడు ద్వారా జలములను వేరుపరిచను పై జలములను కింద జలాలు పై జలాలు కింద జలాలు అనే వేరుపరిచాడు అనేసి అయితే ఇక్కడ చూడండి పై జలాలు కింద జలాలు అంటే ఏంటంటే ఇక్కడ పెద్ద మనం ఒక పెద్ద బంతిని మనం ఊహించుకుంటే ఆ బంతిలో ఇంకొక బంతి ఉన్నట్టు ఇక్కడ ప మధ్య ఈ పెద్ద బంతిలో ఇంకొక చిన్న బంతి ఉన్నట్టు ఆ బంతి ఎక్కడ ఉందంటే ఈ దీని మధ్యలో ఉంది ఈ మధ్యలో ఉంటే దీని ఈ చిన్న బంతి చుట్టూ ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఈ ఖాళీ ఉన్న దాన్ని ఏమంటున్నాం అంటే ఆ ఆకాశ విశాలము అంటాం ఇవి ఈ చుట్టూ ఉన్నది ఏంటి అంటే ఇవన్నీ కూడా పై జలాలు ఆకాశ విశాలము పైన జలాలు ఇవి ఆకాశ విశాలము క్రింద ఉన్న జలాలు ఈ మధ్యలో ఉన్నదేంటి ఈ మధ్యలో ఉన్నది ఆకాశ విశాలము ఆకాశ విశాలము అయితే దేవుడు రెండవ దినమున అగాధ జలములను వేరుపరిచాడు జలముల మధ్య విశాలమును కలిగించాడు విశాలము మీద జలాల్ని విశాలము క్రింద విశాలము మీద కొన్ని జలాల్ని విశాలము కింద కొన్ని జలాలని ఉండనట్లు ఈ అగాధమును ఈ అగాధ జలములను వేరుపరిచారు ఈ అగాధ జలాలు పైన కొన్ని జలాలు పైన కొన్ని జలాలు ఇవన్నీ పై జలాలు కింద జలాలు ఇక్కడ ఉన్నాయి మధ్యలో ఈ పై జలాలు కింద జలాన్ని వేరుపరిచాడు ఆకాశ విశాలము పైన జలములు ఆకాశ విశాలము పైన ఇప్పుడు కూడా జలాలు ఉన్నాయి పైన ఆకాశ విశాల పైన మనకి ఏదైతే ఆ పైకి తలెత్తి పైకి చూస్తే నీలంగా కనపడుతుంది కదా ఆ నీలంగా కనపడే ఏంటంటే జలములు మన శాస్త్రము చాలా మంది పైన జలాలు చాలా ఉన్నాయి ఆ జలాన్ని మనం కింద నేర్చుకుంటే మనకి సర్వ సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి అనేసి కొంతమంది చెప్పినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం అంత మాత్రమే కాదు కానీ ఆకాశ విషయాలంటే ఈ పై జలాలు ఈ పై ఆకాశ పై పైన జలాల గురించి బైబిల్లో ఆ చాలా దగ్గర రాయబడి ఉన్నాయి మనం కూడా కొన్ని సంగతులు మనం నేర్చుకుంటానికి మనం ప్రయత్నం చేద్దాం అయితే ఇక్కడ ప్రియులరా ఇక్కడ మనం చూస్తే సామెతల గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో అక్కడ అంటే ఆయన ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలరాశులను ఆయన బిగించినప్పుడు ఏంటంట పైన ఆకాశమును స్థిరపరిచాడంట ఆకాశం ఏంటి పైన ఆకాశము జలరాశులు అంట ఆయన బిగించాడు అక్కడ బిగించాడు బిగించ పై జలాలు కింది జలాలు వేరు పట్టడం ద్వారా జల బిగించాడు అంటే పైన కనిపించే ఏంటంటే జలాలు ఇక్కడ చీర్తన గ్రంథంలో నూట నలభై ఎనిమిది నాలుగో వచనంలో పరమాకాశములారా ఆకాశము పైన జలములారా ఆయనను స్టించిన ఆకాశము పైన జలములారా అని మనం బైబిల్ చదువుతా ఉంటాం గాని ఇవి మనకి అర్థం కాదు అర్థం కాదు చూడండి పరమాకాశములారా ఆకాశము పైన జలములారా పైన ఆ ఏ ఏంటిది కనిపించేది అవి జలాలు అవి కూడా జలాలు ఆది కాలంలో ఏడాధ్యాయం పదకొండవ వచనంలో నోవాహు దినాల్లో జల వచ్చినప్పుడు దేవుడు ఆకాశ తుమ్ముల్ని విప్పాడంట ఆకాశ తుమ్ముల్ని విప్పాడు ఆకాశ తుమ్ముల్ని విప్పాడు ఇక్కడ నోవాహు ఆది కాలం అధ్యాయం పదకొండవ వచనంలో నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరములో సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ ఓ అగాధ జలములన్నేను నేను ఆ దినమునే విడవబడేను ఆకాశ తూములు విప్పబడేను అంటాడు ఆకాశ తూములు విప్పాడంట చూడండి ఆకాశ తూములు విప్పాడు ఏంటి ఏమున్నాయి అక్కడ ఆకాశ ఆకాశము పైన ఆకాశం అంటే జలా జలాల్ని బిగించాడంట ఆ జలాన్ని విప్పాడు కింద పడిన ఆ భూమి మీద పడేలాగా చేశాడు ఆకాశ తూములు విప్పాడంట నవమా దినాల్లో జరిగింది అదే కాబట్టి ప్రియుల మరి ఈ వచనాలన్నింటినీ పరిశీలించిన మీదట ఆకాశ విశాలమునకు ఆవల కొన్ని జలాలు ఉన్నాయని మనం గ్రహించాము ఈ ఆకాశం ఏదైతే ఉందో ఆకాశానికి ఆవల మనకి ఏదైతే ఆకాశ పంచు కనపడుతుందో ఈ ఇవన్నీ కూడా జలాలు ఇవన్నీ కూడా మొ మొత్తము ఈ విత్తము ఇట్లా గోళాకారంగా ఉన్నట్టు మన మనం ఆ గ్రహించగలము అయితే మనము తలపైకెత్తి చూసినప్పుడు గిన్నె బోర్డించినట్లుగా నీలంగా కనిపించుతున్నవి ఈ జలాలే అని గ్రహించి గ్రహించాలి ఈ జలములనే బైబిల్ గ్రంథమునందు ఆకాశము ఆకాశ విశాలమునకు పైన జలాలు అనేసి బైబిల్లో రాయబడి ఉంది అవన్నీ కూడా జలాలే వాటిని ఎప్పుడు వేరుపరిచాడు పై జలాలే కింద జలాన్ని వేరుపరుచుగాక అనే గుడి చెప్పాడు ఎప్పుడో చెప్పాడు సృష్టి నిర్మాణంలో చెప్పినటువంటి సంగతి సారాంశం ఏంటంటే దేవుడు రెండో జన్మల చేసిన ఆ చేసినవి చోటనే కూర్చోబడి చేసినవి ఏంటంటే చోటనే కూర్చోబడి ఉన్న అగాధ జలములను దేవుడు వేరుపరిచి ఉన్నాడు ఒక చోటనే కూర్చోబడి ఉన్న అగాధ జలాన్ని ఆకాశ విశాలమునకు పై జనమును ఆకాశ విశాలమునకు కింద జలములను వేరుపరిచాడు వేరుపరిచాడు వేరుపరచబడి ఉన్న రెండు చోట్ల ఉన్న జలముల మధ్యన ఒక విశాలాన్ని కలగజేశాడు కలగజేసి ఉన్నాడు జలముల మధ్యనున్న ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాడు ఇది ఆకాశం ఏదైతే ఉందో ఆకాశము ఆకాశము కింద జలాలు కింద జలాలనే ఏం చేశాడు మనం మూడవ దినాన్ని గురించి మూడవ దినాన్ని దేవుడు జరిగిన సృష్టి నిర్మాణాన్ని గురించి పరిశీలన చేసినప్పుడు ఆకాశం కింద ఉన్న జలాలన్నీ కూడా ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనపండుగా కాని పలిపిగా ఆ ప్రకారం పైన ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు ఆ భూమి మీద మనం ఉన్నాం అంటే కింద జలాల్లో కింద జలాల నుండి వేరుపరచబడినటువంటి భూమి మీద మనం ఉన్నాం కాబట్టి ఇప్పుడు భూమి మీద మనం నృత్య పైకి చూస్తే ఆ పైన ఉన్న జలాలు ఉన్నాయి మరి భూమి మీద భూ మనం కింద జలాల ద్వారా సిద్ధపరచబడిన భూమి మీద మనం ఉన్నాము ఇంకా మనం చూస్తే దేవుడు రెండో జన్మన ఏం చేయలేదు రెండో జన్మన ఏం చేయలేదు రెండో జనాన్న ఏం చేశాడు ఈ సంగతి మనం చూద్దాం రెండవ జన్మన ఏం చేయలేదు అంటే దేవుడు రెండో జనాన్న రెండవ జన్మను కూడా భూమిని కలిగజేయలేదు మొదటి జన్మ అష్టమోదైంది అయినా భూమి లేదు రెండో దినము కూడా భూమి కలిగజేయలేదు దేవుడు రెండో జన్మన ఆకాశ విశాలమున సూర్యచంద్ర నక్షత్రాదు కలగజేయలేదు రెండో జనాన మూడో జనాన అందువల్లనే ఆకాశ విశాలము చీకటి కమ్మి ఉంది నాలుగో జనాన సూర్యచంద్ర నక్షత్రాదులు ఎందుకు కలి కలిగజేశాయంటే ఆకాశం ఆకాశ ముందు జ్యోతులు ఉండాలి వెలుగు కావాలని భూమి మీద వెలుగు కావాలని అందుకనే నాలుగో పాయింట్ ఏంటంటే ఆకాశ విశాలముకు కింద ఉన్న జలమల పైన కూడా చీకటి కమ్మి ఉంది అనేసి అక్కడ రాయబడింది ఇంకా మనం చూస్తే ఆకాశ విశాలమునకు పైనున్న జలపు అంచు అయి ఉన్న అగాధ జలముడు లేక ఆకాశ విశాలమునకు పైన జలములకు అస్తమయము ఉదయము కలిగజేశను గనక ఈ విశ్వమునకు లేక ఈ అగాధ జలాలకి రెండవ దినము అయింది రెండవ దినది ఇది రెండవ దినము దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణము రెండవ దినమున దేవ దేవుడు ఏం చేశాడు అంటే జలాలను వేరుపరిచాడు పై జలాలని కింద జలాలను వేరుపరిచాడు పై వేరు వే వేరుపరిచి జలాల మధ్య విశాలాన్ని కలిగజేశాడు విశాలని కలిగజేశాడు మరి రెండవ దినాన్ని దేన్ని కలిగజేయలేదంటే రెండో దినాన భూమిని కలిగజేయలేదు రెండో సూర్య చంద్ర నక్షత్రాదు కలిగజేయలేదు కానీ ఏం జరుగుతూ వస్తుంది ఆత్మయమ ఉదయము జరుగుతూ వస్తుంది అయితే మరి మొదటి దినము భూ భూమిని సూర్య చంద్ర నక్షత్రాలు నక్షత్రాలను చేయలేదు కానీ అస్తమయం ఉదయం జరిగింది మరి రెండవ దినము భూమిని కలిగించలేదు అస్తమయము చంద్ర నక్షత్రాలు చేయలేదు అయినా కూడా అస్తమయం ఉదయం జరుగుతుంది అయితే ఈ అస్తమయం ఉదయం అనేది దేనికి జరిగే అస్తమయం ఉదయం ఉదయం దేవుడు సృష్టి నిర్మాణాన్ని జరిగించిన ఆరు దినాలు దేనికి సంబంధించిన దినాలు దేనికి దేని మీద వెలుగుని కలిగి చేశాడు దేని మీద వెలుగుని చీకటి వేరుపరిచాడు దేని మీద వెలుగుకి పగలని దేని మీద వెలుగు చీకటని పేరు పెట్టాడు దేనికి అస్తమయం ఉదయం జరుగుతుంది అంటే అగాధ జలాలకు మాత్రమే అగాధ జలాలకు మాత్రమే కాబట్టి ప్రియులరా ఈ రెండవ దినము ఆ దేవుడు శ్రీ సృష్టి నిర్మాణ కార్యక్రమంలో దేవుడు చేసిన రెండో దినము దేవుడు చేసిన కార్యం ఏంటంటే జలాలను వేరుపరిచాడు పై జలాలను కింద జలాలను వేరుపరిచాడు వేరుపరిచి వేరుపరిచినటువంటి సంగతి మనం చూస్తా ఉన్నాం రాబోయే క్లాస్ లో మూడవ మూడవ దినాన్ని దేవుడు జరిగిన సృష్టి నిర్మాణాన్ని గురించిన ఆ అనేక సంగతులు మనం నేర్చుకున్నాం రెండు నుంచి ఆ మూడు నుంచి మూడో దినాన్ని జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించిన సంగతులు గానించి మరి దేవుడు జరిగించిన ఈ ఆరు దినాల్లో సృష్టి నిర్మాణాన్ని గురించిన సంగతులు రాబోయే క్లాసుల్లో మనం నేర్చుకుందాం మరి ఆలోచించండి అర్థం చేసుకోండి సత్యాన్ని గ్రహించండి సత్యానికి లోపట్టడానికి ప్రయత్నం చేయండి దేవుడు మాట్లాడి ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి పలంపు చేయనుగాక ఆమె అందరికి వందనాలు దేవునికి స్తోత్రాలు